నల్గొండలో వరంగల్, ఖమ్మం, నల్గొండ టీచర్ ఎమ్మెల్సీ స్థానం ఓట్ల లెక్కింపు జరగనుంది. కరీంనగర్, మెదక్, ఆదిలాబాద్, నిజామాబాద్ పట్టభద్రుల ఉపాధ్యాయుల ఎమ్మెల్సీ ఎన్నికల ఓట్ల లెక్కింపు కోసం కరీంనగర్లో ఏర్పాట్లు పూర్తయ్యాయి. కౌంటింగ్ ప్రారంభమైనప్పటి నుంచి చివరి వరకు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సిబ్బందికి సూచించారు. ఓట్ల లెక్కింపు చేసే హాళ్లలో సీసీ కెమెరాలను భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. ఉమ్మడి ఉభయ గోదావరి, కృష్ణా, గుంటూరు జిల్లాలకు సంబంధించిన గ్రాడ్యుయేట్ స్థానాలతో పాటు ఉత్తరాంధ్ర జిల్లాలకు సంబంధించిన ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల ఓట్ల లెక్కింపు జరగనుంది. గుంటూరులోని ఏసీ కాలేజీలో గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల కౌంటింగ్ ప్రక్రియ జరగనుంది. ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాలకు సంబంధించిన గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల కౌంటింగ్ ప్రక్రియ ఏలూరులోని సిఆర్ఆర్ ఇంజనీరింగ్ కళాశాలలో జరుగుతుంది. ఉత్తరాంధ్ర ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల ఓట్ల లెక్కింపుకు అధికారులు విస్తృతమైన ఏర్పాట్లు చేశారు. ఆంధ్ర యూనివర్సిటీ ఈ బిల్డింగ్లో ఉదయం 8 గంటలకు ఎన్నికల కౌంటింగ్ ప్రారంభమైంది.
Video video. Okay sir.
అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మన వరంగల్, ఖమ్మం, నల్గొండ టీచర్ ఎమ్మెల్సీ లెక్కింపు సంబంధించిన మార్నింగ్ 8 నుంచి కోటా నిర్ధారణ చేసే ప్రక్రియ నడుస్తూ ఉంది. టోటల్ 200 పోలింగ్ కేంద్రాలకు సంబంధించిన 25 కౌంటింగ్ టేబుల్స్ ఏర్పాటు చేయడం జరిగింది. గౌరవ అబ్జర్వర్ గారు కూడా దాన్ని పరిశీలించారు. అభ్యర్థులు వారి ఎలక్షన్ ఏజెంట్ని కూడా మేము అలౌ చేయడం జరుగుతూ ఉంది. దీంతో పాటు ఇప్పుడు ఏడో రౌండ్, 8లో ఏడో రౌండ్ ఇప్పుడు నడుస్తూ ఉంది. 176 పోలింగ్ స్టేషన్స్ వరకు ఆ లెక్కింపు అయింది. బహుశా ఇంకా 30-35 నిమిషాలు ఫస్ట్ వ్యాలిడ్ ఓట్ అనేది కూడా నిర్ధారణ చేయడం జరుగుతుంది. వ్యాలిడ్ ఓట్ నిర్ధారణ చేసినాక మేము ఎనెక్జర్ 12Dలో ఎన్ని వ్యాలిడ్ ఓట్స్ అనేది మేము ఎన్నికల సంఘాలకి నివేదిక పంపిస్తాము. ఇక్కడ ఉన్న అభ్యర్థులు వారి ఎలక్షన్ ఏజెంట్స్కి కూడా తెలియచేస్తాము. వ్యాలిడ్ ఓట్స్ నిర్ధారణ చేసిన అంటే total votes minus invalid vote is equal to valid votes. Valid votes divided by 2 plus 1 అనేది కోటా. మనం first round of valid votes లెక్కింపు చేసేటప్పుడు ఈ కోటా 19 మందిలో ఎవరైనా సాధించగలిగితే వాళ్ళకి మేము విన్నర్ అనేది అనౌన్స్ చేస్తాము. ఆ పరిస్థితి లేకపోతే మళ్ళీ ఎలిమినేషన్కి పోతాము. ఎలిమినేషన్కి పోయే క్రమంలో ఫస్ట్ రౌండ్లో సాధించిన ఓట్స్ని మేము ఒరిజినల్ ఓట్స్ అంటాము. ఒరిజినల్ ఓట్స్ ఎందుకంటే ఏదైనా డ్రా అయింది అనుకో, సో అలాంటివి పరిస్థితిలో ఒరిజినల్ ఓట్స్కి ఎక్కువ విలువ ఉంటుంది. ఫస్ట్ రౌండ్ ఒరిజినల్ ఓట్స్ లెక్క టాలీ చేసినాక ఎవరైతే అంత తక్కువ ఓట్స్ సాధించారు, ప్రెఫరెన్స్ ఎవరికైతే పడిందో తన ఆ అభ్యర్థిని out of the 19 candidates మేము ఎలిమినేట్ చేస్తాము. ఎలిమినేట్ చేసినాక ఏదైతే వారికి ఉన్న బ్యాలెట్ పేపర్ ఉందో మళ్ళీ వారి మిగతా 18 మందికి ఆ ప్రెఫరెన్స్లో డివైడ్ అవుతూ ఉంటుంది. దాని తర్వాత ఇది ఏదైతే 19th candidate ballot paper ఉందో దాన్ని మేము ఎగ్జాస్టెడ్ బ్యాలెట్ పేపర్ అంటాము. ఇన్వాలిడ్ కాదు, ఎగ్జాస్టెడ్. ఎగ్జాస్టెడ్ని కూడా యాజ్ అ స్టాట్యుటరీ పేపర్గా భద్రపరిచేయడానికి మాకు సెపరేట్ టీం ఉంది. ప్రతి ఒక్క రౌండ్ తర్వాత ట్యాబులేషన్ కోసం కౌంటింగ్ సూపర్వైజర్ ప్రత్యేకంగా వచ్చి ట్యాబులేషన్ టీంలో కౌంటింగ్ సూపర్వైజర్ సంతకంతో మాకు ఇవ్వడం జరుగుతుంది. ఇలా ప్రక్రియ మొత్తం until and unless we have a clear winner. కొన్ని రేరెస్ట్ ఆఫ్ the rare కేసెస్లో ఒకవేళ ఇద్దరు క్యాండిడేట్.
తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో హోరాహోరీగా సాగిన ఎమ్మెల్సీ ఎన్నికల ఫలితాలపై ఇప్పుడు అందరి దృష్టి ఆసక్తిగా నెలకొని చెప్పవచ్చు. ప్రధానంగా ఉపాధ్యాయ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల ఓట్ల లెక్కింపు కోసం ఇటు అధికారులు అన్ని ఏర్పాటు చేశారు. నల్గొండ, వరంగల్, ఖమ్మం, నల్గొండ టీచర్స్ ఎమ్మెల్సీ స్థానంపై ఓట్ల లెక్కింపు జరుగుతుంది. అదేవిధంగా కరీంనగర్, మెదక్, ఆదిలాబాద్, నిజామాబాద్ పట్టభద్రుల ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల ఓట్ల లెక్కింపు కూడా కోసం కూడా కరీంనగర్లోని అధికారులు పూర్తిగా ఏర్పాటు చేశారు. కౌంటింగ్ ప్రారంభమైనప్పటి నుంచి కూడా చివరి వరకు కూడా అప్రమత్తంగా ఉండాలని అధికారులకు, సిబ్బందికి పలు సూచనలు చేశారు. ఓట్ల లెక్కింపు చేసే హాళ్లలో మాత్రం సీసీ కెమెరాలను భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాలు చూసుకున్నట్లయితే కృష్ణా, గుంటూరు జిల్లాలకు సంబంధించిన గ్రాడ్యుయేటెడ్ స్థానాలతో పాటుగా ఉత్తరాంధ్ర జిల్లాలకు సంబంధించిన ఉపాధ్యాయులు ఎమ్మెల్సీ ఎన్నికల ఓట్లు లెక్కింపు కూడా ప్రారంభమైంది. గుంటూరులోని ఏసీ కాలేజీలో గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల కౌంటింగ్ కూడా ప్రక్రియ కూడా కొనసాగుతుంది. అదేవిధంగా ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల్లోని సంబంధించిన గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల కౌంటింగ్ ప్రక్రియ కూడా ఏలూరులోని సిఆర్సి ఇంజనీరింగ్ కళాశాలలో కూడా ప్రారంభమైంది. అదేవిధంగా ఉత్తరాంధ్ర ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల కౌంటింగ్ లెక్కింపును కూడా అధికారులు మాత్రం విస్తృతంగా తగు ఏర్పాటు కూడా చేసిన పరిస్థితి కనిపిస్తుంది. అదేవిధంగా ఆంధ్ర యూనివర్సిటీ ఈ బిల్డింగ్లోని ఉదయం 8 గంటల నుంచి ఈ ఎన్నికల కౌంటింగ్ ప్రారంభమైంది. మూడంచెలుగా భద్రత ఏర్పాటు చేశారు. అదేవిధంగా ఓట్ల లెక్కింపు కోసం ప్రక్రియ మొత్తం జరుగుతుండగా ఫలితాలు మాత్రం తేలడానికి కూడా దాదాపు 10 గంటల సమయం కూడా పడుతుందని కూడా మనకు తెలుస్తుంది. చేరే వరకు కూడా ఎలిమినేటివ్ ప్రక్రియ మాత్రం కొనసాగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. మొత్తానికైతే ఈ ఏదైతే పట్టభద్రుల ఎమ్మెల్సీ సంబంధించిన ఎన్నికలు మాత్రం ఇటు తెలంగాణలోను ఇటు ఆంధ్రప్రదేశ్లో మాత్రం ఉదయం నుంచి కూడా సాయంత్రం వరకు మాత్రం ఈ ప్రక్రియ కొనసాగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఏదైతే మన మామూలుగా అసెంబ్లీ ఎన్నికలకి ఓటింగ్ కన్నా కానీ ఈ ఓటింగ్ లెక్కింపు మాత్రం కొంచెం డిఫరెంట్ కూడా చెప్పవచ్చు. ఎందుకంటే అసెంబ్లీ ఓటుకలు ఉదయం నుంచి సాయంత్రం వరకు లెక్కింపు పూర్తవుతుంది, కానీ ఇది అలా కాదు. ఎమ్మెల్సీ ఓటింగ్ సంబంధించి మాత్రం ఈరోజు సాయంత్రం పట్టొచ్చు, మేము కాకపోతే ఇంకా 2-3 రోజులు పట్టే అవకాశం ఉంది. ఎందుకంటే ఓట్ల లెక్కింపులో ఒక మొదటి ప్రాధాన్యత అదేవిధంగా సెకండ్ ప్రాధాన్యత కలిపి లెక్కించాల్సిన పరిస్థితి ఉంటుంది కాబట్టి ఎవరు గెలుస్తారు అనేది మాత్రం కొంచెం టైం పట్టే అవకాశం అయితే మొత్తానికైతే ఉమ్మడి ఖమ్మం జిల్లాలతో పాటుగా ఇటు కరీంనగర్, అదేవిధంగా ఆదిలాబాద్, నిజామాబాద్ సంబంధించిన జిల్లాలతో పాటుగా ఏపీ అంటే ఆంధ్రప్రదేశ్ ఈ రెండు రాష్ట్రాల్లో మాత్రం ఈ ఎమ్మెల్సీ కౌంటింగ్ మాత్రం సజావుగా కొనసాగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. దీనికి సంబంధించి మాత్రం ఇప్పటికే అధికారులు అన్ని ఏర్పాటు చేశారు. ఎటువంటి ఇబ్బంది తలెత్తకుండా పట్టుదిట్టమైన ఏర్పాటు చేసిన పరిస్థితి కనిపిస్తుంది. మొత్తానికైతే ప్రధానంగా ఈ ఏదైతే ఎమ్మెల్సీ ఎన్నికకు సంబంధించిన మాత్రం కాంగ్రెస్ బీజేపీ మధ్య పోరు మాత్రం కొనసాగుతున్న పరిస్థితి. అదేవిధంగా స్వతంత్ర అభ్యర్థులు కూడా వీటితో పాటుగా పోటీ పడుతున్నారు. కానీ ఎవరు గెలుస్తారని మాత్రం ఒక ఉత్కంఠ నెలకొన్న పరిస్థితి కనిపిస్తుంది. ఇది కొంత తాజా పరిస్థితి. కెమెరామెన్ నరేష్తో గోవిందు, GK1NEWS 24.